నిజంగా వాళ్ళు కష్టపడి యూట్యూబ్లో పాటల్ని చేసుకొని వాళ్ళకంటూ ఒక సొంతంగా పేరు సంపాదించుకుంటున్నారు. సో వాళ్ళని మనం సత్కరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నిజంగా ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఇన్వైట్ చేసిర్రు. నరహరి నరసింహ సార్ గారికి thank you so much. And అలాగే ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా thank you so much, నా పాటని ఇంతగా ఆదరించిన ప్రతి ఒక్కరికి. అండ్ నాతో పాటు మా సిస్టర్ శిరీష గారు, తర్వాత లక్ష్మి అక్క అండ్ మౌనిక అక్క, తర్వాత మల్లిక్ తేజ్ అన్న గారు, తర్వాత మా అన్న స్పెషల్ గా గడ్డం రమేష్ అన్న. సో బాగా కేర్ తీసుకుంటాడు అన్న. So thank you so much. So మీకోసం నేను చేసిన సాంగ్స్ లలో బాగా వైరల్ అయిన సాంగ్స్, సో మీ ముందు 2-3 performances. Thank you, thank you, thank you.
గుండెల బరువే మొదలాయనే. సొమ్మసిల్లిపోతున్నవే ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లాని కళ్ళతో నాజుకు నడుముతో నన్నాగవే చేస్తివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటాలాడుతూ నీ ఒళ్ళోనే వాలేనే, చుట్టూ దిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ, చెమట సుక్కోల దిశయ్యకే నీ చీర కొంగుకే ముడివెయ్యవే. యాడికెళ్ళి వచ్చినవే నా గుండెల్లో గువ్వల్లే వాలినవే, ఓరసుపే ఇసిరినవే నీ మాటలతో మాయల్లి చేసినవే, నా కన్నుల్లో మెరుపల్లే మెరిసినవే, నా కలలలో రంగుల్ని అద్దినవే, నీ కాలికి మువ్వల్లే కట్టినవే, నీ వెనకాలే నీడల్లే దిప్పినవే. సిన్ని గుండెకు చుట్టుకున్నావే, సిన్ని ఊపిరిని నింపిపోవే, సిన్ని నిద్దుర దోచుకున్నావే, సిన్ని నువ్వైనా సల్లిపోవే. యాడికెళ్ళి వచ్చినవే నా గుండెల్లో గువ్వల్లే వాలినవే. ఎల్లిపోకే ఎల్లిపోకే సక్కని సీతమ్మ, రామ సక్కని సీతమ్మ, ఓ చిన్న నవ్వు నవ్వరాదే సక్కని సీతమ్మ, రామ సక్కని సీతమ్మ. ఎన్నెలగాసే ఎలుగుల్లోన ఎంతటి అందానివే, ఎగిలి వారే పొద్దుల్లోన ముద్దా మొగునివే, నీ ఎనకే తిరుగుతూ ఉన్నా ఓ బాపు గీసిన బొమ్మ. ఎల్లిపోకే ఎల్లిపోకే సక్కని సీతమ్మ, రామ సక్కని సీతమ్మ, ఓ చిన్న నవ్వు నవ్వరాదే సక్కని సీతమ్మ, రామ సక్కని సీతమ్మ. తొలకరి సినుకల్లే కురిసిందే వాన, నే నిన్ను చూశాక లోలోన, నింగిలో మెరుపల్లె మెరిసిందేమైనా, నువ్వు సెంతనుంటే గుండెలోన, గాలిలో ఈదుతున్నా నేను మబ్బుల్లో ఆడుతున్నా, నీటిలో తేలుతున్నా నేను రాగాలే పాడుతున్నా. ఏలో ఏలో ఎన్ని ఏలో ఎన్నెన్ని మాయలు నా గుండెలో, ఏలో ఏలో ఎన్ని ఏలో నీ వల్లనే పిల్ల ఈ వింతలో, ఏలో ఏలో ఎన్ని ఏలో ఎన్నెన్ని మాయలు నా గుండెలో, ఏలో ఏలో ఎన్ని ఏలో నీ వల్లనే పిల్ల ఈ వింతలో.
అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచు రైకలున్నాయే, కొనిపిస్తా నాతో బొంబాయి రాయే.
రాను నే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
రాయ రాయ పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిస్తా.
రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జతబడతా. అందుకే రాను నే రాను, హా రాను గాజాతర రాను, రాను నేనాగంగాను, రాను గాజాతర నేను, రాను నేనాగంగాను.
చాలా చక్కని పర్ఫార్మెన్స్ రాము రాథోడ్.
అన్న చక్కని పర్ఫార్మెన్సే కాదు, చక్కగా సపోర్ట్ కూడా కొట్టాలి తమ్మునికి.
అందరినీ మైమర్పించావు తమ్ముడు.
తమ్ముడు నువ్వు ఆడితే ఇంకా పాడాలని కూడా ఉంటది.
ఇప్పుడు అతిథులను మనం వేదికపైకి పిలుద్దాం.
ఓకే ఓకే.
దయచేసి ఆ చైర్స్ తొందరగా అడ్జస్ట్ చేయండి. శ్రీ వగలాభరణం కృష్ణమోహన్ గారు, తెలంగాణ మాజీ బీసీ కమిషన్ చైర్మన్, సీనియర్ నాయకులు, దయచేసి వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. Sir please welcome sir.
Rukma Bhatla Narasimhaswamy గారి తనయులు వచ్చినారు, వారికి కూడా మ్యాచ్ రెడీ చేయండి. మీరు మ్యాచ్ రెడీ చేయండి. మ్యాచ్ ప్యారలల్గా ఇటు మ్యాచ్ రెడీ చేసుకోండి.
Hello
Rukma Bhatla Narasimhaswamy గారి తనయులు వచ్చినారు, వారికి కూడా మ్యాచ్ రెడీ చేయండి. మీరు మ్యాచ్ రెడీ చేయండి. మ్యాచ్ ప్యారలల్గా ఇటు మ్యాచ్ రెడీ చేసుకోండి.
hello.
ramrathod తమ్ముడికి ఇప్పుడు ఘనంగా సన్మానం జరుగుతుంది ఆలయ ఫౌండేషన్ ద్వారా. గౌరవ పెద్దల్ని అందరూ కూడా కోరడం జరిగింది.
పెద్దలు గౌరవనీయులు నరహరి గారు, వకుళాభరణం గారు, ధన్పల్ సూర్యనారాయణ గారు, వెంకటేశ్వర గారు ramrathod గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము.
గట్టిగా చప్పట్లు, బిగ్ హ్యాండ్.
నీ డ్యాన్స్తో ప్రేక్షకుల్ని మైమరిపించావు ramrathod. చాలా చక్కని పర్ఫార్మెన్స్. వేదిక పైన పెద్దలు ఆసీనులు కావాల్సిందిగా కోరుచున్నాను.